అయ్యారే భ్రమ, ఇది నా భ్రమ. కించిత్ మధుపానాసక్తమైన మా చిత్త భ్రమ. ఫల సముచిత సత్కార స్వీకార సంతృప్త స్వాంతుడగు ఈ కురుభూకాంతుని సంభావనా సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము. అకుంఠిత నిర్మాణ చాతురీ ధురీనుడవగు ఓ మయ బ్రహ్మ, నీ శిల్ప చాతురీ మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వబ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కాని పాండవ హతకులకిట్టి పరిషత్తు లభించుట మాత్రము మానధనులమైన మా బోంట్లకు దుస్సహము. విశ్వ విశ్వంభరావినిత శాశ్వత మహేశ్వర్య మహేశ్వరులము కావచ్చు. అఖిల నదీనద సాగర వారిధర గర్భోద్భూత అనర్ఘముక్తామణి వ్రాతంబులు మాకుండిన ఉండవచ్చు. సాగర మేఖలా సతీ కరగ్రహణంబునర్చి సార్వభౌమత్వ పదం మందిర అందవచ్చు. కాని ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట మోపలేని లోపం. శత్రు కృతాపచారమున కంటే శత్రువైభవము శక్తిమంతుల హృదయమునకు దావార్ల సదృశ్యము. ఇక నేను ఇందుండరాదు. ఏమి నిరాఘాట పదుడనకు నాకీ కవాట ఘట్టనమా? పరులెవ్వరూ లేరు కదా, మా భంగపాటును పరికించలేదు కదా. ఈ మయసభను మాకు విడిచిపట్టుగా పెట్టుట నిస్సందేహముగా ఆ పాండవ హతకులు మమ్మ అవమానించుటకే. ఏమి సభాభవన గర్భమున సుందర జలచర సంచయ జలాశయమా? అంతయు మాయామోహితముగా ఉన్నదే. ఇది అట్టిదియే. పాంచాలి పంచభర్తృక. కురురాజా, ఇవిగో పొడి వస్త్రములు ధరించువా? వదరు పోత వాయునందన.
పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? ఎంత మరువై తిరించినను మరపును కురాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారాములే నా కర్ణపటములు బయ్యలు చేయుతున్నవే. అహో, క్షీరా వారాసి జనిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై, నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూరవరెణ్యులకు శత సోదరుల కగ్రజుండనై, పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త సత్శాస్త్ర విద్యాపారీనుండైన రాధేయునికి మిత్రుండనై, మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్కోడుది పరిచారిక పరివృతై పగులబడి నవ్వుటయా? అహో, తన పతులతో తుల్యుడనగు నన్ను బావగా సంభావింపక సమ్మానింపక గృహిణీ ధర్మ పరిత్యక్తయై లజ్జా విముక్తయై ఆ పంథకి చెత్త ఎదుట ఏలగేలి చేయవలే. అవునులే, ఆ వయసు మారిన భామకు ఎగ్గేమి సిగ్గేమి? వంతు వంతున మగల ముందొక మగనిని వత్సర పర్యంతము రెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి వైభవముల తేలించు ఆలి గేలి చేసిన మాత్రమున నేనేల కటకటపడవలే. ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానముతో మోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము మూకుడుండునా? అయినను దుర్వ్యాజమున సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేల రావలే. వచ్చితిమి పో, దివ్యరత్న ప్రభా సౌపేతమై సర్వత్రు సంశోభితమైన ఆ మయసభా భవనము మాకేల విడిది కావలే. అయినది పో, అందు చిత్ర చిత్రిత విచిత్ర లావణ్యల హరులలో ఈదులాడు దిదృక్షాపేక్ష మాకేల కలుగవలే. కలిగినది పో, సజీవ జలచర సంతాన వితానముల కాలవాలమగు ఆ జలాశయముల మేమేల కాలు మోపవలే. మోపితిమి పో, సకల రాజన్య కోటీర కోటీతడో చిత్త రత్నప్రభా నీరాజితమ్మగు మా పాద పద్మమేల అపభ్రంశమందవలే. ఏత సమయమునకే పరిచారిక పరివృత అయిన ఆ పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే. ఆ జన్మ శత్రువులే అని అనుమానించుతులే అరుదించిన మమ్ము అవమాన బడమానల జ్వాలలు దగ్ధమనర్చుతున్నవి మామా. విముఖుని సుముఖుని చేసి మమ్మటకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విభాధిక్యములు ఏమైనవి మామా? పాంచాలి కృతావమాన మానసుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాదాతిక్రమణముగా మనుటయా? పరిహాసపాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా?
ఆడుదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆ పైన వేరొకటియా? ఇప్పుడేది కర్తవ్యము? మనుటయా మరణించుటయా? ఏది కర్తవ్యము?
పాంచాలి పరాభవం, మయసభ విధ్వంసము, పాండవ వినాశం.